తెలివైన చేప ఒక చిన్న కథ మీకోసం. ఒక జాలరి అంటే చేపలు పట్టేవాడు. వాడు చేపలు పట్టడానికి నదికి వెళ్తాడు. ఆ నదిలో చేపలన్నీ పడతాడు. అక్కడ నది విచిత్రం ఏంటంటే అక్కడున్న చేపలన్నీ మాట్లాడతాయి. అయితే చేపలన్నీ కూడా జాలరి వదిలేయి వదిలేయి అని చెప్పేసి ప్రాధేయపడతాయి. మరి అందులో ఒక చురుకైన చేప ఏమంటదంటే, అందరు అన్నట్టుగా అంటే వీడు నన్ను వదలడని చెప్పేసి, ఓయ్ జాలరి, నన్ను ఉత్తగా వదలకోయి, నువ్వు నన్ను వదిలేస్తే దానికి బదులుగా నీకు వేల చేపలను పట్టిస్తాను. మా మిత్రులు, మా సోపతులు, మా బంధువులంతా కూడా ఎక్కడున్నారో వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొస్తాను. నువ్వు రేపు ఇక్కడికి రా, నన్ను వదిలే ఇప్పుడు నువ్వు, నేను నీకు తీసుకొస్తాను అని చెప్పేసి ఆ చేప అంటే, ఈ జాలరివాడు, ఓ ఒక్క చేపను వదిలేస్తే కొన్ని వేల చేపలు వస్తాయి, నాకు ఆల్రెడీ ఇప్పుడు చేప బుట్ట నిండిపోయింది, దీన్ని వదిలేస్తాను, ఇది రేపు వస్తుంది అని చెప్పేసి వాడు వదిలేస్తాడు. వదిలేయంగానే చేప హాయిగా సంతోషంగా వెళ్ళి అన్ని చేపలకు చెప్తుంది, ఇక్కడ జాలరి వస్తున్నాడు, మనం ఇక్కడ ఎవరం ఉండొద్దు, మనం వెళ్ళిపోదామని చెప్పేసి వేరే ప్లేస్కి తీసుకెళ్తుంది. తను రక్షించుకోబో రక్షించుకుంటూనే తన యొక్క బంధుమిత్రులందరినీ కూడా రక్షించింది. ఇలాంటి చురుకైన బంధుమిత్రులు మనలాంటి వాళ్ళకు ఉండాలి. అలా ఆపద సమయంలో చురుకైన ఆలోచనలతో బయటపడే తత్వాన్ని మనము అలవరుచుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో చింతించకుండా ఎలా బయటపడాలి అని చెప్పేసి ఆలోచించుకుంటూ ముందుకు పోతూ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ కథ యొక్క ఉద్దేశ్యం. Thank you. మీరు మా ఛానల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళందరూ లైక్స్ ఇస్తున్నారు. Thank you, thank you for watching. Subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న కథలతో మీ ముందుకు వస్తూ ఉంటాడు మీ Rakesh. Thank you.